అందరికీ నమస్తే, welcome to K R K YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా కుప్పం మండలం వెంకటేశ్వర కొటాలు అనే గ్రామానికి వచ్చామండి. ఇక్కడ సుబ్రహ్మణ్యం రైతున్నాడు. ఇతను కనకాంబరం తోటేశాడండి. ఈ పంట చాలా బాగుంది. అధిక దిగుబడి రావాలంటే ఎలా పండించాలి, ఏ విధానంలో ఎరువు వేసుకోవాలి, ఏ విధానంలో మందులు పిచికారీ చేసుకోవాలి, ఎలా ఏమి మొత్తం వివరంగా అది తెలుసుకుందాం. ఏ వీళ్ళకి వెళ్దాం రండి. నా నమస్కారం
నమస్కారం.
అన్న. మొత్తం ఈ కనకాంబరం తోట అనేది ఎంత విస్తీర్ణంలో వేశారు మీరు?
ముప్పై సెంట్లు సార్.
ముప్పై సెంట్లు వేశారు. ఈ పంట వేసుకోవాలంటే మొదటగా ఎలా దుక్కు చేసుకోవాలి? ఈ పంటకి
బాగా దుక్కు చేసుకొని ఎరువులు బాగా వేసుకోవాలా.
ఏ ఎరువులు వేసుకోవాలంటారు? నేలలోకి
యాపిండి, డిఏపి మొ మొదటిసారి అన్నాక ఇరవైకి ఇరవై సున్నాలు, మళ్ళీ పొటాషియం ఒక మూట భూమిలోనే వేసుకోవాలి.
అన్నీ భూమిలోనే వేసుకోవాలి ఇవన్నీ.
ఇప్పుడు ఇప్పుడు కొట్టినప్పుడు నెలకు ఒక గిత్త కొట్టేసి మందులు అప్పుడప్పుడు వేసుకుంటే కోత బాగా వస్తుంది.
నా ఈ సాళ్ళు పెట్టుకునే విధానం ఎలా చెప్తారు మాకు? సాళ్ళు
చాలు మడకలో దున్ని దిండ్లు తోలుకోవాలా, డ్రిప్లోనే వేసుకోవచ్చు.
అంటే
అది కొంచెము ఇంప్రూవ్ తక్కువ అయిపోతుంది.
ఎందుకంటారు డ్రిప్పులు వేసుకుంటే ఎందుకు దింపుడు తక్కువ అంటారు? మామూలుగా నీళ్ళు కట్ చేయాలంటారు.
అంటే నీళ్ళు ఎక్కువ పెట్టేస్తాము, చెట్టు బిన్నిగా పొడుస్తుంది. ఇవంటే మనకు నెలకు ఒకసారి కొట్టుకొని ఎరువులు వేసుకోవచ్చు, బాగా పంట అవుతుంది.
సాలుకు సాలుకు మధ్య ఎంత వేయించుకోవాలి దానికి?
ఒకటిన్నర అడుగు పెట్టిన
ఒకటిన్నర ఇచ్చుకోవాలి. ఆ చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ ఎంత ఇచ్చుకోవాలి?
రెండు అడుగులు కూడా పెట్టుకోవచ్చు మనము. మనకి ఇట్లా తోలుకుంటే బాగుంటుంది, పూలు మనకు చేర్చేస్తుంది అనేది.
అంటే కొంచెం దగ్గర నాటుకోవాలి, దూరం నాటుకోవాలంటారు మీరు?
దగ్గర నాటుకోవాలి, బాగా కలిసి వస్తుంది.
దగ్గర నాటుకుంటే పూలు సరి వస్తాయంటారు.
పూలు మనకి తూకాలు చేర్చి వస్తుంది. పెద్ద పెద్దగా పెట్టుకుంటే పూలు తక్కువ వస్తుంది.
ఈ ఈ నార అనేది మీరు ఈ ముప్పై సెంట్లో ఎంత నార పట్టిందన్న మీకు?
తొమ్మిదిన్నర వేలు నాన్న
తొమ్మిది నార పట్టింది. ఎక్కడ తెచ్చుకొచ్చారు దీన్ని మీరు?
పై పొలంలో.
అవునా? ఎంత పడింది ఒక నార అనేది మీకు?
ఒకటి ముప్పై పైసలు, ఒక రూపాయి ముప్పై పైసలు.
అంటే ఇది నాటి రకమా హైబ్రిడ్ రకమా? ఇది నాటి రకం.
నాటే వాళ్ళు క్రేట్లో వేసి ఇస్తారు. టమాటా నారు మాది
నాటినప్పటి నుండి ఈ మనకి నాటినప్పటి నుంచి ఎన్ని రోజులకి మనకు క్రాప్ అనేది వస్తుందా?
ఐదు నెలలకు వస్తుంది.
ఐదు నెలలకు వస్తుంది. ఐదు నెలల నుంచి
ఐదు నెలలకు అన్నాక పికప్ అయిపోతుంది.
మొదట్లో ఈ కోసే కోసేటప్పుడు మీకు ఈ ముప్పై సెంట్లో ఎంత పూలు దొరుకుతున్నాయి
ఇన్నూరు గ్రాము నూరు గ్రాములు దొరుకు స్టార్టింగ్.
ఫస్ట్ స్టార్టింగ్? ప్రస్తుతానికి మీ నాటి ఎన్ని రోజులు అయింది? ఇది ఐదు నెలలు అవుతా ఉంది.
ఇప్పుడు ఐదో నెలలు నడుస్తుంది.
ఏమంటే ఫస్ట్ క్రాప్ అనమాట ఇది మీకు.
రెండో పోయిన నెల ఈ నెల.
రెండు ఇప్పుడు మొత్తం ప్రస్తుతానికి ఇప్పుడు ఒక నెల అయిందంటారు కదా, ఇప్పుడు ఎందుకు వస్తుంది పూలు? ఇప్పుడు
ఇప్పుడు కోతకి ఎనిమిది కేజీలకు వస్తుంది ఐదు దినాలకు ఒక
ఎనిమిది కేజీలు ఐదు నెలలకు ఒక కితా కోయాలి దీన్ని. అంటే ఐదు నెలలకు ఒకసారి మొత్తం కోసేయాలా లేకపోతే కోయాలా?
మొత్తం కోయాల,
అంటే ఈ పూలు కోసే కోసిన ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా కానీ ప్రాబ్లం లేవంటారు.
ఏం ప్రాబ్లం అయ్యాలి.
ఇక ఈ పూలన్నీ కోసిన తర్వాత ఎరువులు ఏమైనా వేసుకుంటారా?
ఎరువు వేసినాం చూడు, అదే ఇరవైకి ఇరవై సున్నా.
ఏ ఎరువులు వేస్తారు దీనికి? ఇరవై ఎకరేస్ ఉన్నా మళ్ళీ ఆ యొక్క వేస్తే సరిపోతుందంట.
మళ్ళీ అంతే ఏం వేసేయాలి. నెలకు ఒక వేసుకోవాలి.
మళ్ళీ ఈ ఎరువులు ఆ ఎరువులు ఏమైనా వేయాలా ఇప్పుడు?
ఏ అది ముందుగానే వేసాడు, ఇప్పుడు వేసాక
అంటే ఫస్ట్లో వేసేటప్పుడే వేసినట్ట.
వేసి దుక్కి ఇంకా చాలా పెరుగుతాయన్న.
నా ఈ ఈ చెట్టు ఇంతే ఉంటుందా, ఇంకా పెరుగుతూ ఉంటుందా?
మనిషి కంటే మనిషి కంటే ఎక్కువ పెరుగుతుంది.
ఎన్నో వరకు పెరుగుతుంటారు ఇది?
భూమిలో ఎంత శక్తి ఉంటే అంత.
దాన్ని మళ్ళీ అప్పుడు మనకు కటింగ్ అని చేసుకోవాలి చేసుకోవాలా?
ఇంకా కటింగ్ చేసుకోవచ్చు.
ఎన్ని రోజులు చేసుకోవాలండి కటింగ్ దీన్ని?
ఇంకా కటింగ్ చేయలేము మేము, మా దాకా అంత అవుతుంది పంట పడుతుంది. అయ్యే తవలో ఐదు ఆరు ఏండ్లు కూడా ఉండిపోతాయి.
నా ఈ పంటకి ఏ రకమైన వ్యాధులు వస్తూ ఉంటాయినా?
ఇదే తెల్ల పూసి ముడతలు అవి ఇవి వస్తాయి.
ఈ ముడతలు ఇట్లా
అది అప్పుడప్పుడు మందు నెలకు ఒక మందు కొట్టుకోవాలా. మందు కొట్టినంత మనకు పంట.
పంట మామూలుగా దీనికి ఈ మందులు ఎలా తెచ్చుకుంటారు మీరు వీటిని?
ఈడ టమాటా మార్కెట్
అంటే అక్కడ మండీలో ఈ ఆకులు తీసుకెళ్ళి ఇస్తే ఇస్తే వాళ్ళకు.
ఆకలి తెస్తే వాళ్ళు ఇచ్చేస్తారు మందు.
నా ఈ పంటకి నీరు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
నీళ్ళు అంటే ఎనిమిది దినాలకు ఐదు దినాలకు పెట్టుకోవచ్చు.
ఎనిమిది నెలలకి?
ఒక తడి కట్టుకోవచ్చు. చాలా పెడితే ఏర్లు పాసిపోతాయి.
ఈ పంటలో చాలా వరకు అక్కడక్కడ పూలన్నీ పూసుకుని ఉన్నాయి కదా, అది ఏమంటారు? ఏం ప్రాబ్లం అంటారు?
ఇది అదే ఒక్కొక్క రోగం నా అక్కడక్కడ. అది చెట్టే ఒక రకంగా వస్తుంది. ఇది రోగాలు, ఇదే తెల్ల తెల్ల పే పేన్లు ముడత అది ఇది నెలకు ఒక మందు కొట్టుకోవాలా. మందు కొట్టుకుంటేనే మనం పంట, లేకపోతే పూలు అంతా మన చేతికి.
ఈ ప్రస్తుతానికి ఈ పంటకి ఎంతమంది కూలీలు పడుతున్నారు?
పది మనిషి
పది మంది. ఫస్ట్ స్టార్టింగ్లో ఎంతమంది పట్టినారు?
ఇద్దరు ముగ్గురు ఒకరు
ఇద్దరు ముగ్గురే సరిపోతుంటారు. నా ఈ పువ్వు షైనింగ్ రావడానికి ఏమైనా మందు కొట్టుకోవాలన్నా దీన్ని?
కొట్టుకోవాలన్నా మై ముందు మైనే మందు ఉండేది, లేకపోతే సైనింగ్ రాదు. పువ్వు ఎంత ముందు కొట్టుకుంటే అంత సైనింగ్ వస్తుంది మనకు. ఐదు దినాలకు ఆరు దినాలకు ఒక కోత వస్తుంది. మళ్ళీ చెట్టు డెవలప్ చేసుకోవాలంటే నెలకు ఒక గిత గీసుకోవాలి నేలని, ఎరువులు వేసుకోవాలా, అంతే. పంట ఎక్కువ వస్తుంది, పూలు కోత అప్పుడప్పుడు వస్తాయి. ఎప్పుడైనా నాటవచ్చు, అది ఏమి టయాలు గీయాలు ఏమి లే.
నా ఈ పంట ఏ కాలంలో బాగా పూలు పూస్తాయి?
ఎండాకాలంలోనే.
మిగతా కాలంలో ఎందుకు పూస్తుంది అంటారు?
తక్కువ అంటే వాన క్లైమేట్ మారిపోతుంది.
క్లైమేట్ వేసవికాలం బాగుందని చెప్పి ఆ కాలం అయితే బాగా పండుతుంది అంటారు.
బాగా బాగా
ఈ మామూలుగా ఈ పూలన్నీ కోసి మీరు ఎక్కడ వేస్తారు మార్కెట్కి?
కుప్పంలో
కుప్పంలో. ఎంత ప్రస్తుతానికి మార్కెట్లో ఎంతనా పోతుంది రేట్ ఇప్పుడు
ఇప్పటికి ఆరునూరు రూపాయలు పోతుంది.
కిలో?
పోయిన నెలంతా నాన్నూరు నాన్నూట యాభై పోయా. అది ఇప్పటికి మెడ్లు ముగ్గురు దేవతలు వస్తేనే బాగా.
ఎంత పోతే మనకు ఈ కనకాంబరం అనేది గిట్టుబాటు అవుతుంది మనకి?
ఐనూరు పోతే చాలు మనకు. కోత పంట బాగుంటే ఐనూరు పోతే చాలు. అంటే ఆ కాలంకు ఇన్నూరు మున్నూరు పోతూ ఉండే అప్పట్లో పర్వాలే.
మొత్తంగా
ఇప్పుడు ఖర్చు ఎక్కువ వస్తుంది.
మనం మొత్తంగా ఈ పంట మొత్తంగా పెట్టుబడి ఎంత పెట్టారు మీరు ఈ పంట?
దీనికా అంత ముప్పై వేలు పెట్టినాము.
ముప్పై వేలు పెట్టినారు. నా ఈ పూలు పెట్టుబడికి రావాలంటే ఎన్ని రోజులకు ఎన్ని క్రాపులకు వస్తే మనకు వస్తుందా?
ఐదు కోతలు కోయాలి,
ఐదు కాయలకు వస్తే పెట్టుబడి వచ్చేస్తుంటారు.
పెట్టుబడి వస్తుంది.
మిగతా అంత సంవత్సరం మొత్తము పూర్తిగా లాభమే అంటారు.
ఏదో లాభం.
అంటే ఈ పూల్లో ఎక్కువ హై రేట్ అంటే ఎంత పోతుంది ఇది పూలు?
ఈ సడ్డు పూలు వచ్చి వెయ్యి రూపాయలు దాకా పోతుంది.
ఇప్పుడు
గ్రీన్ హౌస్లో ఉంటాయి కదా అవి.
మామూలుగా ఇప్పుడు పండుగ సీజన్లో అలాంటి టైంలో ఎంత పోతుంది రేట్ ఇది?
అప్పుడు ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, వెయ్యి వెయ్యి చెప్పేకిలే. ఆ రేట్లు అంతా పెరగచ్చు తగ్గొచ్చు. కొంచెంసేపులో పెరుగుతుంది, కొంచెంసేపులో దింపేస్తారు. మార్కెట్ అంతా చెప్పేకి మన అదృష్టము.
నా ఈ పంట గురించి చాలా వివరంగా వివరించారు. ఇది మన యూట్యూబ్ రైతులకంతా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
సరే సరే, ఓకే,
నా పంట గురించి చాలా వివరంగా వివరించిన మీకు ధన్యవాదాలు.
సరే, Okay sir.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియో కలుసుకుందాం. జై రైతరాజు.